అబ్బా, అప్పుడే తెల్లారిందా?
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
అరే, నా సెల్ ఎక్కడ ఉన్నది? సెల్ ఏది? ఇక్కడనే ఉన్నదా సెల్? అబ్బా, ఏంటి విశేషాలు చూద్దాం. ఏమున్నాయి ఒకసారి చూద్దాం.
దేశంలో కరోనా కేసులు మళ్లీ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తూ అప్రమత్తం చేస్తుంది.
అమ్మా, కరోనా మళ్ళీ వస్తుందట. అయ్యి అమర బిడ్డు, జాగ్రత్తగా ఉండాలి. అబ్బా, ఇక సోపులు, శానిటైజర్లు, మాస్కులు అన్నీ దగ్గర పెట్టుకోవాలి. అసలే కరోనా వస్తుందట. దీని అమ్మ, కరోనా మళ్ళొస్తుందట. దీని కంట్ల కాకులు ఒడువా, దీనికి ఏడ పని లేదు. ఒక్కసారి వచ్చినందుకే ఏనుగు లెక్క ఉండేటోని ఎలుక లెక్క చేసి పడేసినావు. ఊకత్తే ఏత్తనే. అమ్మో, ఈ వార్త మనోళ్ళకి చెప్పాలి తొందరగా. అమ్మో, నిన్ను దయ్యాలు మింగా, ఈసారి మళ్ళీ ఎందుకు వచ్చినవే? ఈసారి నన్నే తీసుకపోతావానే కరోనా? ఈ వెంటనే మా వాళ్ళకి చెప్పాలి. అబ్బా, ఇది మనోళ్ళకి వెంటనే షేర్ చేయాలి. స్టేటస్ కూడా పెడతా. కరోనా మళ్ళీ వచ్చిందట, వాము.
పల్లెటూళ్ళు ఉంటే మస్తు మంచి అనిపిస్తుంది కానీ.
అవునరా, అసలు మన సెల్ ఫోన్తో సంబంధం లేకుండా ఊళ్ళో ఎక్కడ గింతంత ముచ్చట జరిగినా కూడా దోమల కంటే ఫాస్ట్గా మన దగ్గరికి వస్తుంది ఆ ముచ్చట.
అవును అవును, సెల్ అంటే గుర్తుకొచ్చిందే. పొద్దున్నుంచి నేను నెట్ ఆన్ చేయలే. మళ్ళీ సడన్గా నాకు అవసరం వచ్చినప్పుడు నెట్ ఆన్ చేసింది అనుకో, 100 మెసేజ్లు పట్టాల మీద ట్రైన్ వచ్చినట్టు టక్కా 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 వస్తాయి. పిసలు ఎత్తుందా? ఒకసారి సెల్ చూద్దాం.
అవునరా, ఒకసారి ఆన్ చేయి, ఆన్ చేయి.
శిరీష, లడ్డనేమో పంపించిండే.
చూడరా, చూడు.
దేశంలో కరోనా కేసులు మళ్లీ పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. గత 24 గంటల్లోనే 1238 కొత్త కరోనా కేసులు నమోదయ్యాయి. ఇది అధికార.
అమ్మా, కరోనా మళ్ళీ వచ్చిందే.
అవునరా,
అమ్మా, కరోనా మళ్ళీ వచ్చింది.
అమ్మో, కరోనా వస్తుందిరా. శానిటైజర్ పెట్టుకోరా.
ఇది మళ్ళీ ఎందుకు వచ్చింది ఈ కరోనా?
అయ్యో, ఎంత రాసినా సరిపోతలేదు, ఇంకా పోయిరా.
దీన్ని భూతాలు మింగ. పోతా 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 పోతా, దూరం దూరం ఉండు, ముట్టుకోకు. అబ్బో కరోనా. ఓ, ఇది ఇంటికాడ మా చెల్లి ఏం చేస్తుందో ఫస్ట్ దాన్ని కూడా చెప్పాలి.
ఏం కాదు.
నా మాస్క్ ఎక్కడ ఉన్నది? బయటకు పోవాలంటే భయం అవుతుంది. మాస్క్ ఏది? ఈ అమ్మ, మాస్క్ సమయానికి దొరకదా? అవి కచ్చిలో అన్నా కట్టుకున్నా.
మన స్కూల్స్ ఇంకా 15 రోజుల్లోనే స్టార్ట్ అవుతాయి లోహిత. ఈ 15 రోజులైనా మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేద్దాం, మంచిగా ఆడుకుందాం.
మనం ఎప్పుడు ఎంజాయ్ చేద్దాం అనుకున్నా ఏదో ఒకటి అవుతుంది. ఈసారి ఏమవుతుందో.
ఆనే అయ్యగారు చేతబడి చేసినట్టు నీ నోటికి ఎప్పుడు మంచి మాటలు రావానే. ఇప్పుడే కదా నేను హాలిడేస్ ఎంజాయ్ చేద్దామన్నా, కత్తం ఒక్క సెకండ్లోనే మూడ్ ఆఫ్ చేసినావు నీ పెంట ముఖం దానా.
హా, నా నోటికి గంత పవరే ఉంటే మళ్ళీ కరోనా రావాలని ఎవరికేం కావద్దని కోరుకుంటానే.
మళ్ళా కరోనా ఎందుకే నీ కరోనా ముఖం దానా?
కరోనా వచ్చిందనుకో స్కూల్కి పోవుడు వచ్చుడు ఏముండదే, మంచి ఇంట్లో కూర్చొని టీవీ చూడొచ్చు. బోర్ కొట్టినప్పుడు ఇది మన ఛానల్లో వీడియోస్ చూద్దాం, మంచి ఉంటుంది.
కార్తిక, కార్తిక, ఓ కార్తిక,
కరోనా ఏం చేయలేదులే, ఎందుకంటే కరోనా కూడా మీ అన్నగారు నచ్చాడు.
నీ పొల్ల కొడితే కోమలాగా పోతావు, కామలాగా మారుతావు చెప్తానా.
మరి పిల్లల్ని ఎత్తుకోవతీరా, గెటప్ ఏంది?
మళ్ళీ ఘనకార్యం మొదలు పెట్టిండు.
చక్కగా చదవచేత కాదు కానీ నా మీద పంచులేస్తారా రానే. అసలే కరోనా వస్తుందట, ఆ మాస్క్ పెట్టుకుని చావురు చెప్పనా.
అనుకున్నారా ఈ నాలుక మచ్చలు దాన్ని జరుగుతుందని అనుకున్నా. ఇప్పుడే కరోనా వస్తే బాగుండు అన్నది, కథం రానే వచ్చింది.
ఇంట్లో గల్లాలోకి వెళ్ళి పైసలు ఎత్తుకొని పోయి చాక్లెట్ కొనుక్కొని నాకే ఇవ్వకుండా తింటావు. నువ్వు నాకు నీతో చెప్తానావా? మీ నాని అన్న జేబులోకి వెళ్ళి ఎన్నిసార్లు పైసలు తీసుకోలేదు?
అరే నీకు దండం పెడతారా, మాకు ఇక కరోనా రాలేదురా, మమ్మల్ని వదిలిపెట్టిరా.
ఊళ్ళో కరోనా లేదన్నప్పుడే మిమ్మల్ని వదిలిపెడతా, అంతవరకు అస్సలు వదిలిపెట్టా. ఈ ఊరిని నేను కాపాడుతా కరోనా నుంచి.
ఏదో తేడాగా ఉందేంటి?
కరోనాకు కన్న తండ్రిలా ఉన్న నువ్వేంద్రా ఊరు కాపాడేది, మమ్మల్ని వదిలిపెట్టరా, దండం పెడతా.
ఈయన ఉండు రెడీ పోకూరు అర్థమైందా? Go corona, go corona.
అరే నీకు దండం పెడతారా, నువ్వేంద్రా ఇట్లా తయారైనావు?
అరే చక్కెర వచ్చినట్టు అవుతుందిరా, గావురు వచ్చినట్టు అవుతుంది, కళ్ళు తిరుగుతున్నాయిరా. ఒక్క తుమ్ము తుమ్మితే తప్ప, అది కరోనా తుమ్ము కాదురా, మామూలు తుమ్మే.
అరే నానిగారా రా.
ఏంది సార్ కరోనా కంటే ముందే మా ఊరు వచ్చిళ్ళు?
నీకు ఎట్లా అనిపిస్తున్నా అమ్మా? తీసుకుపోయి కరోనా వార్డులో వాడేస్తా.
మీరెందుకు సార్ వచ్చిళ్ళు మరి?
కరోనా మళ్ళీ స్టార్ట్ అయింది కదా అమ్మా, మీ ఊరికి చెకింగ్ కోసం వచ్చిన. ఎవరికైనా కరోనా లక్షణాలు ఉంటే చెప్పు, వాళ్ళకి అంబులెన్స్ ఫోన్ చేసి 14 రోజులు క్వారంటైన్లో పంపించాలి. అవును, నువ్వు మాస్క్ పెట్టుకున్నావు, నీకు ఇట్లా కరోనా వచ్చింది ఏంది? కరోనాకి అక్కలెక్కున్నావు నువ్వు?
సార్ మా ఊళ్ళో ఏదో డస్ట్ వచ్చిందని నేను మాస్క్ పెట్టుకున్నా, దానికే నాకు కరోనా వచ్చింది అనుకుంటాను. అయినా కరోనా మా ఊరికి వచ్చిన నా దగ్గరికి రాదు, ఎందుకంటే మా ఇంటి ముందట రోజు పెండతో అలుకు చల్లుతాం.
నాకు కరోనా వచ్చిందట, నాకు కరోనా.
ఈ అమ్మాయి ఊరోళ్ళంతా గిట్లుండ్రేంద్రా బాయ్. ఇంకెన్ని చూడాలో ఇలాంటి అద్భుతాలు, ముందు ముందు ఇంకెంతమందిని చూడాలో ఇలాంటి వాళ్ళని.
కరోనా అంటే నాకు భయమే లేదు, ఎందుకంటే నేను కరోనాకి మందు కనిపెడుతున్నా. ఎన్ని కరోనాలు వచ్చినా నాకేమీ కాదు, నాకేమీ కాదు. ఎట్లయినా కరోనాకి మందు కనిపెట్టి ఈ ఊర్లో నేనే గొప్ప వైద్యుని నిరూపించుకుంటా. ఈ కరోనా నుంచి నేను ఈ ఊరిని కాపాడాలి, కాపాడుతా కూడా.
ఏం బాబాయ్ బాగానే నూతనం?
ఏం లేదురా, కరోనాకి మందు కనిపెడుతున్నా. మన వాళ్ళందరికీ ఫ్రీనే మందు.
ఏమో బాబాయ్, నాకేమో తేడా కొడుతుంది. నువ్వు చేసే పని వల్ల ఇక్కడనే పుడుతుంది కావచ్చు బాబాయ్ కరోనా.
ఏంరో ఎక్కువ చేస్తున్నావు? ఈ మందు ఫస్ట్ ఫస్ట్ నీ మీద ప్రయోగం చేస్తా. ఎక్కువ చేస్తున్నావు ఫస్ట్ ఇక్కడ నుంచి పో నువ్వు.
చదివింది 7th class అవుతలేడు కదా, ఇది పెద్ద సైంటిస్ట్ లాగానే ఫీల్ అవుతుంది.
ఏమో ఈ లడ్డు, ఈగలు బాగా ముసిరాయి, అంత కుసర కుసర ఉన్నావు.
కుసర కుసర కాదు మేడం, కరోనా వస్తుంది భయంతో మోషన్ వస్తలేదు, నిద్ర పడతలేదు, ఆకలి అయితే లేదు.
సరే సరే కూర్చో లడ్డు, నీ ప్రాబ్లం ఏందో చూస్తా.
అబ్బా చూడండి మేడం జరా.
సరే అది తిరుగు చూస్తా. గాలి పీల్చు గట్టిగా, ఇంకా ఇంకా ఇంకా, మెల్లి వదులు. ఛీ, ఏం మనిషి అయ్యా నువ్వు? ఏడికెళ్ళి నుంచి లే ఫస్ట్. ఏం తినలే అంటే కదా, రూమ్ అంతా గబ్బు చేసినావు. ఛీ,
అబ్బా ఇయ్యాల తినలే మేడం, నిన్న తిన్నా మేడం.
నువ్వు ఈ నుంచి పో, నీకు వాట్సాప్లో మెడిసిన్స్ సెండ్ చేస్తా, పోయి తెచ్చుకునేవు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైందమ్మా?
కళ్ళు తిరుగుతున్నా మేడం, అంత చక్కెర వచ్చినట్టు అవుతుంది, ప్రాణం అంతా గజగజ అనుకుతుంది.
సరే అని మాస్క్ ఎందుకు పెట్టినావు?
మళ్ళీ కరోనా వస్తుందట కదా మేడం, అందుకే మాస్క్ పెట్టుకున్నా.
ఎక్కడో వర్షం పడితే ఇక్కడ ఇంటి మీద కవర్ కప్పిందట నీలాంటి ఆమె. ఇంత అమాయకురాలు ఉన్నావేందమ్మా నువ్వు? కరోనా రాదు, నేను మన ఊరికి రానియ్యా.
ఈ మాట చాలు మేడం, మీ చేతిలో 10,000.
నమస్తే మేడం, మంచిగా ఉన్నారా? అదే కుర్చీ బాగా చిన్న అయినట్టున్నదిగా, కొంచెం పెద్ద కుర్చీ వస్తే ఏమవుతుంది?
నీ బాధ ఏంది, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇగో మేడం, నాకు ఒక డౌట్ వచ్చింది. నాకు కరోనా అంటే భయం లేదు, కానీ మా ఊళ్ళో ఎవరికో కరోనా ఉందని భయం అవుతుంది. నీ దగ్గరికి ఎవరైనా కరోనా లక్షణం వస్తే నాకు చెప్పు మేడం.
ఎందుకు బాబు?
ఏం లేదు మేడం, వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ చుట్టుపక్కల నేను పోను.
ఎక్కడి నుంచి దాపరం అవుతారు బాబు? ఫస్ట్ ఎడికెళ్ళి పో. ఇలా టార్చర్ పాడుగా ఎక్కడ దాపరం అయ్యారో నాకు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు.
అక్క ఎవరు కట్టేసిలే? మా నాన్నగాడు. మీ నాన్నగాడి సంగతి చెప్దాం కదా. ఆడు మామూలుగా కాదు కానీ అన్ని ఏడిపియాలి.
ఏడ్పించుడా అంత నరకం చూపిద్దాం.
అందుకు నా దగ్గర ప్లాన్ ఉంది. ఒక చెప్పురా, చెప్పు చెప్పు. మా బాబాయ్ కరోనా మందు కనిపెట్టిండు, అది మీ అన్నయ్యకి ఇచ్చేద్దాం, తర్వాత ఆట చూద్దాం.
రైట్ రా, మంచి ఐడియా ఇచ్చినావు. నేను ఒక ప్లాన్ చెప్దా, చేద్దాం.
అరే చిన్నపిల్లలా రాబాయ్, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఇంటి నుంచి బయటికి రావద్దంటే బయటకు వస్తున్నారు. మిమ్మల్ని ఎట్లా కాదురా, కరోనా రాకుండా మిమ్మల్ని కరోనా వార్డులో వేసి పంపిసి తొక్కుతా. లోపల.
పని మీద బయటకు వెళ్తున్నా, కొంచెం మా ఇల్లుని చూడండి. మా ఇల్లు కొంచెం పొలం పనులకి వెళ్ళారు, వచ్చేదాకా ఇల్లుని చూడండి.
అరే నీకు ఎట్లా అనిపిస్తున్నారా? కొట్టిండు అనుకో, కరోనా బెడ్ మీద 6 నెలలు బల్లాల్సిన అతుకుతావు. అసలు ఈ ఊరోళ్ళకి ఎట్లా అనిపిస్తున్నా నేను? ఛీ, అసలు ఈ ఊరికే రావద్దు అనుకున్నా.
సార్ అసలు నా గురించి ఏమనుకున్నా, ఎవరు అనుకుంటారో నన్ను కరోనా మందు కనిపెడుతున్నా, ఈ ఊరికే కరోనా రాకుండా చేద్దాం అనుకుంటున్నా.
ఏంది నువ్వు కరోనా మందు కనిపెడుతున్నావా? అక్కడ 1000 మంది సైంటిస్టులు నెలల కొద్ది కష్టపడి కరోనా వ్యాక్సిన్ కనిపెట్టిండ్రు. నువ్వు కరోనా వ్యాక్సిన్ కనిపెడుతున్నావా? నేను నమ్మాలా? ఎక్కడ దొరుకుతారే నాకు ఈ ఊరు వాళ్ళంతా? లోపల కరోనా వ్యాక్సిన్ కనిపెడతాడు, కరోనా వ్యాక్సిన్.
అమ్మని అవ్వ, ఈ మాస్కులు పెట్టుకునే రోజులు ఎప్పుడు పోతేరా?
అరే కరోనా వస్తుందట కాదురా మళ్ళా.
పోలీసులు కూడా వచ్చిండ్రా?
అవునరా, పోలీసు వాడు ఇందాక నాకు కూడా ఎదురు పడ్డాడు.
అవునా?
అరే అన్నయ్య, కరోనా బాధ తప్పిందిరా. అర్జున్ వాళ్ళ బాబాయ్ కనిపెట్టిండు కరోనా మందు.
అవునా? అరే ఇప్పుడు ఎక్కడ ఉన్నాడే?
వాళ్ళ ఇంటికాడు ఉన్నాడు.
అరే పోయి తెచ్చుకురా పారా.
అందరికంటే ఫస్ట్ పని తెచ్చుకున్నా బాండ్రు.
ఇవి అన్న ఒక ఊరోళ్ళమే. ఇక్కడ కరోనా మంది ఎక్కడ ఉన్నా చెప్పే చెప్పనా?
ఇక్కడనే ఉంది.
అరే రాసుకోరా రాసుకోరా. అరే దురద పెడుతుంది చేతులు.
నాకు కూడా దురద పెడతాను రా.
నాకు కూడా దురద పెడతాందిరా. ఇంట్లో ఏం కలిపిండి వీడు?
ఏం కలిపినా మొత్తం దురద పెడుతుంది.
దుల్దుమ్మాకు దుల్దుమ్మాకు.
చీ, నీ మందు పాడుగాను దుల్దు మాకింద పెట్టినరా.
ఇప్పుడు మా అన్నగాని పని అయిపోద్ది. మంచిగా మంచిగా మంచిగా.
ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ కరోనా వచ్చిందట. 6 రోజుల ముందు ఎవరెవరు కలిసిందో చెప్పండి రా.
మేం కలవలే సార్.
ఏ మేము కలిసినా సార్.
ఎందుకు చెప్పినవురా, ఎందుకు చెప్పినవురా? మేము కలవలే సార్. వద్దు sir, please sir, please sir, please sir, please sir, please.